వెలిగిస్తే ఖచ్చితంగా బంగారం విపరీతంగా కొంటారు. తాకట్టులో ఉన్న బంగారాన్ని కూడా విడిపించుకోవచ్చు.
ఓకే.
ఇల్లంతా బంగారంతో నిండిపోతూ ఉంటుంది. అదే విప్ప నూనె దీపం.
ఓకే.
మనకు నూనెల్లో విప్ప నూనె అని ఉంటుంది.
అవునవును.
ఈ విప్ప నూనె కుబేరుడికి చాలా ఇష్టం, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రం.
హ్మ్.
లక్ష్మీ కటాక్షం ఉండి కుబేరుడి అనుగ్రహం ఉంటే బంగారానికి లోటే ఉంది. అందువల్ల విప్ప నూనెతో దీపం వెలిగించాలి. ఎక్కడ వెలిగించాలి? పూజ గదిలో వెలిగించుకోవచ్చు, గుమ్మం బయటైనా వెలిగించుకోవచ్చు.
హ్మ్.
పూజ గదిలో రోజు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపాలు వెలిగించుకుంటున్నారు అనుకోండి, అప్పుడు ఆడవాళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతం, ఇది చాలా పవర్ఫుల్ టైం. ఈ టైంలో గుమ్మానికి రెండు వైపులా ప్రమిదల్లో విప్ప నూనె పోసి దీపాలు వెలిగించాలి.
ఓకే. హ్మ్.
సహజంగా కార్తీక మాసంలో గుమ్మానికి రెండు వైపు దీపాలు పెడుతూ ఉంటారు.
అవును గురుగారు.
అయితే ఆడవాళ్ళు అర్జెంటుగా బంగారం కొనుక్కోవాలంటే 41 రోజులు వరుసగా గుమ్మానికి రెండు వైపులా విప్ప నూనెతో దీపాలు వెలిగించండి.